ఆకాశవాణి విజయవాడ కేంద్రం సూక్తి సుధ పంచతంత్రం నుంచి సమర్పణ ఏలూరిపాటి అనంతరామయ్యగారు.
ఈ రెండు రకాలు కాక మరో బాపతు వాళ్ళుంటారు. వాళ్ళ ద్వేషము సహజము కాదు, కృత్రిమము కాదు, కానీ ప్రాణాంతకమే. సింహో వ్యాకరణస్య కర్తురహర ప్రాణాన్ ప్రియాం పాణినేః మీమాంసాకృతం నాథ సహసా హస్తి మునిం జైమిని ఛందో జ్ఞాననిధిం జఘానమకరో వేలాగతే పింగళం అజ్ఞానావృతచేతసాం అతిరుషాం కోర్థః తిరశ్చాంగుణైః. పాణిని అని ఒక మహర్షి ఉన్నాడు. సంస్కృత భాషకు అష్టాధ్యాయ వ్యాకరణం రచించి ప్రపంచంలో ఏ భాషకు లేని గౌరవం సంపాదించి పెట్టాడు దానికి. అంతటి వాడిని ఒక సింహం తన పొట్టను పెట్టుకున్నదట. జైమిని ముని మీమాంసా శాస్త్రకర్త. ఆ మహానుభావుణ్ణి ఒక మదపుటేనుగు హఠాత్తుగా త్రొక్కి ప్రాణాలు తీసింది. ఆది ఛందశాస్త్రకర్త పింగళుడు. ఆయన ద్వారానే పింగళ ఛందస్సు ప్రసిద్ధమైంది. అట్టి వాడిని ఒక మొసలి సముద్ర తీరంలో అకాల మరణం పాలు చేసింది. అవి అటువంటి వాళ్ళను ఎందుకు అలా మట్టుబెట్టాయి? వాళ్ళ పాండిత్యాదులను అవి లెక్కలోకి తీసుకుని వదలలేదే. అవి అజ్ఞానపు ముద్దలు. అందుకు తోడు అతిరోషం ఉన్న ఒట్టి పశువు. అట్టి అజ్ఞాన అతిరోషాలున్న వాళ్ళు పశుతుల్యులు. వీళ్ళు ఇలాగే ప్రాణాలు తీస్తారు.